ప్రతిసారి ఎలియాజరు వంటి ఆలోచనలు మనకు రావడానికి వీల్లేదు. ఎలియాజరు వంటి మాటలు మన హృదయంలో మన నోటి నుంచి పలకడానికి వీల్లేదు. ఎలియాజరు పలికినటువంటి మాట ఒకవేళ జరుగుతుందో జరగదో, అబ్రహాం పలికిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్నో రోజులుగా ఉద్యోగం లేకుండా ఉన్నావు. ఆ ఉద్యోగమును గురించి అనుమానాలే ఎక్కువగా వస్తున్నాయా, లేకపోతే నమ్మకం ఎక్కువగా ఉందా? ఏమో చెప్పలేం. ఈసారి కూడా రాస్తున్నా, వస్తుందో చెప్పండి, వస్తుందో వస్తుందో పోతుందో, వస్తుందో పోతుందో, వస్తుందో పోతుందో. ఈ సంబంధం కూడా వచ్చింది, నిలబడుతుందో నిలబడదో. ఆమెన్. ఈసారి కూడా కడుపు నొప్పి వచ్చింది, ఉంటాను. ఆమెన్. పరిస్థితులు మార్పు కలగడానికి అది ఎవరి దగ్గరికో వెళ్తే మార్పు కలగదు, అది నీ దగ్గరనే నువ్వే మార్పు చేసుకోవాలి. ఆమెన్. నువ్వే మార్పు చేసుకోవాలి. ఎట్లా మార్పు చేసుకోవాలి? నీ నోటి నుంచి విశ్వాసపు మాటలే పలకాలి.